Audio Jungle.
నమస్తే, welcome to Uday News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. వంద రోజుల పాలనలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలు పంపిణీ. సమాచార హక్కు చట్టం ఎంతో శక్తివంతమైంది. తర్లుపాడు మండల వ్యవసాయ అధికారి సమాచార హక్కు చట్టంపై వ్యవసాయ సిబ్బందికి రైతులకు అవగాహన. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో హుండీ లెక్కింపు. హుండీ లెక్కింపులో పది లక్షల ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఏడు ఆదాయం వచ్చినట్లు తెలిపిన ఆలయ అధికారులు. ఫ్రీ హోల్డ్ భూములపై విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని మార్కాపురం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన బుడ్డపల్లి గ్రామ రైతులు. పేదలకు మేలు చేసేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వచ్చిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉందని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు. A P C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan సమయస్ఫూర్తితో వ్యవహరిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్నారని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు అందించడంతో పాటు పేదలకు ప్రతి ప్రతి పూట ఐదు రూపాయలకే కడుపు నింపే కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టిందని తెలిపారు. రాచర్ల మండలాన్ని కూడా తన సొంత మండలంలో చూసుకుని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పేదవాడికి మూడు పూటల ఐదు రూపాయలకే టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం అనేటువంటిది ఒక పేదవాడికి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నాటి తెలుగుదేశం ప్రభుత్వం చేపడితే, అధికారంలోకి వచ్చిన వెంటనే పేదవాళ్ళు ఆకలితో చావాలి అన్నట్లు అన్న క్యాంటీన్లను రద్దు చేసింది వైఎస్ఆర్ ప్రభుత్వం. మరలా పేదల పట్ల ప్రేమతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం మొన్నటికి మొన్న మనం గిద్దలూరులో కూడా పంతొమ్మిదో తారీఖు అన్న క్యాంటీన్ ఓపెన్ చేశాం. రోజు కొన్ని వందల మంది అక్కడ పేదవాళ్ళు వచ్చి సంతోషకరంగా కడుపు నిండా టిఫిన్ భోజనం చేస్తున్నారంటే ప్రభుత్వం ఉన్నది దేనికి? పేదవాడికి అన్ని విధాలుగా ఈ యొక్క రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, గ్రామాలలో ఉన్న రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, చదువుకున్న పిల్లలకు కానివ్వండి, మేలు చేయడమే ప్రభుత్వ విధానాలు. మరి పేదల పట్ల ఎందుకు గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత నిర్దయగా వారి పట్ల ఉన్నారు?
ఇది రాజుకు ఉండవలసిన లక్షణం కాదు, రాజుగా ఉండేదానికి అర్హత ఉన్న వ్యక్తి కాదు. అందుకే ఈ రాష్ట్ర ప్రజలు అతన్ని రెండు నామాలు పెట్టి పదకొండు సీట్లకు పరిమితి చేశారు అతన్ని. ఈరోజు మంచి మనిషి అయినటువంటి మనసున్న రాజు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఆ స్థానంలో ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల పక్షపాతిగా ఈరోజు పేదలకు మూడు పూటల భోజనం పెట్టేటువంటి ప్రక్రియకి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కొన్ని వందల అన్న క్యాంటీన్లను ఓపెన్ చేసి వాళ్ళకు మేలు చేయడం జరిగింది.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు స్వామివారిని దర్శించుకుని భక్తులు అధిక సంఖ్యలో మొక్కులు చెల్లించుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు స్వామివారి హుండీ లెక్కింపు ఆలయ కార్యనిర్వహణాధికారి గోలమూరి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ బి నాగమల్లేశ్వరరాజు పర్యవేక్షణలో స్వామి హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. నాలుగు నెలల పదమూడు రోజుల కాలంలో దేవాలయంలోని ఉభయ ఆలయాల్లో ఉన్న హుండీల లెక్కింపులో భాగంగా పది లక్షల ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయల కానుకల రూపంలో వచ్చాయని, లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని, భక్తులు స్వామివారి ఆలయ అభివృద్ధికి విరిగా విరాళాలను అందించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమాల్లో ఆలయ సిబ్బంది, కమిటీ సభ్యులు, భక్తులు, రాజ్యలక్ష్మి మహిళా భక్త బృందం మహిళలు పాల్గొన్నారు.
పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మార్కాపురం పట్టణంలో వేంచేసిన దేవస్థానం నందు ఈ రోజున ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమం ఈ మార్కాపురము ఇన్స్పెక్టర్ బి నాగమల్లేశ్వరరాజు గారి పర్యవేక్షణలో కార్యక్రమం జరిగింది. వికాస తరంగిణి మార్కాపురం పట్టణంలో ఉన్న మహిళా భక్త సేవా సంఘం వాళ్ళంతా కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం స్టేట్ బ్యాంక్ వాళ్ళు వీళ్ళంతా కూడా లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది వచ్చేసి ఈ నాలుగు నెలల పదమూడు రోజుల హుండీ ఆదాయము. ఈ ఆదాయం వచ్చేసి పది పది లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు ఈ ఈ నాలుగు నెలల పదమూడు రోజులకు గాను వచ్చింది. ఇంకా ఈ మార్కాపురము గాలిగోపురాల నిర్మాణము, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో కూడా భక్తాదులందరూ విరివిగా పాల్గొని దేవస్థానం అభివృద్ధికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై చెన్నకేశవ, జై శ్రీమన్నారాయణ.
నేటి నుండి ఆన్లైన్ విధులను నిలిపివేస్తున్నట్లు దోనకొండ ఏఎన్ఎం సిబ్బంది అధికారులకు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలోని సచివాలయాల ఏఎన్ఎంలు మాట్లాడారు. గతంలో మేము సచివాలయ వ్యవస్థ కింద ఉద్యోగంలో చేయుచున్నాం. పిహెచ్సి వైద్య అధికారిని పర్యవేక్షణలో పనిచేయనున్నట్లు మాకు ఉత్తర్వులు ఇచ్చారు. కానీ ఆచరణలో వచ్చేసరికి అటు సచివాలయం పనులు మరియు ఆరోగ్య కార్యకర్త విధులు చేస్తున్నాం. రెండు శాఖల నుండి ఒకే సమయంలో విధులు చేయడం వల్ల పని ఒత్తిడి కారణంగా మేము అనారోగ్యానికి గురవుతున్నామని ఏఎన్ఎంలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సచివాలయంలో పనిచేస్తూ గ్రేడ్ త్రీగా ఉన్న మమ్మల్ని మా మాతృశాఖ అయినటువంటి ఆరోగ్య కార్యకర్తను విధులు మాత్రమే నిర్వహించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని, సదరు విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి మాకు పని ఒత్తిడి నుంచి విముక్తి కలిగించాలని స్థానిక వైద్య అధికారుల వారికి లిఖితపూర్వక పత్రం ద్వారా తెలియజేశారు.
పుల్లల చెరువు నూతన ఎస్ఐగా ఎల్ సంపత్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పుల్లల చెరువు మండలంలో లా అండ్ ఆర్డర్పై ప్రత్యేకంగా నిఘా ఉంచడం జరుగుతుందని, ఎంతటి వారైనా లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు.
Pullala Cheruvu police station station officer ఆఫీసర్గా ఛార్జ్ జరిగింది. మండలంలో కొన్ని విషయాల మీద కొన్ని క్షుణ్ణంగా నేను గమనించాను. ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్కి శాంతి ఎవరైనా విఘాతం కలిగిస్తే వాళ్ళు ఎటువంటి వారినైనా సరే ఉపేక్షించేది లేదు. వాళ్ళపైన చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా గ్రామ ప్రజలు తెలియజేస్తున్నాము. ఏదైనా సమస్య ఉంటే నేరుగా నా దగ్గరకు వచ్చి మీ యొక్క సమస్యను తెలియపరచుకున్నా దానికి సరైన న్యాయం మేము చేస్తాము చట్ట ప్రకారం. అందుకని మండల ప్రజలు గమనించాలా. అదేవిధంగా మండలంలో ఏదైనా సరే ఎక్కడైనా సరే దొంగతనం విషయంలో కూడా నేను దృష్టి సారిస్తాను. దాన్ని సాధ్యమైనంత వరకు నేను దాన్ని చేయించేలా ప్రయత్నం చేస్తానని మీ అందరూ తెలియజేస్తున్నాను. అందుకని ఇక్కడ నుంచి నాకు ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్న ప్రతి మండల నాయకులు కావచ్చు, మండలంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్కరూ మాకు సహకరించి శాంతి భద్రతను అదుపులో ఉంచే విధంగా మాకు సహకరిస్తారని తెలియజేసుకుంటూ ఈరోజు నుంచి నేను దొనకొండ మా పుల్లల చెరువు ఎస్ఐగా ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి తెలియజేస్తున్నాను.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి గోపురాల నిర్మాణంలో భారీ అవకతవకలు జరిగాయని, గోపురాల నిర్మాణం కోసం దాతలు ఇచ్చిన సొమ్ము పక్కదారి పట్టిందని నిజ నిజాలు తేల్చేందుకు విచారణ జరిపి దోషులపై చర్యలు తీసుకోవాలని రైతు సంఘం నాయకులు గాలి వెంకటరామరెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు గాలి వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో చెన్నకేశవ స్వామి ఆలయంలోని కొన్ని గోపురాల నిర్మాణానికి దాతల నుండి వసూలు చేసిన కోట్ల రూపాయల నిధుల అవకతవకలపై చర్యలు తీసుకోవాలని నిరసన తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం నందు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా గాలి వెంకటరామరెడ్డి మాట్లాడారు. చెన్నకేశవ స్వామి ఆలయంలో కొన్ని గోపురాల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కామన్ గుడ్ ఫండ్ కింద రెండు కోట్ల రూపాయలు కేటాయించగా ఇరవై మూడు మంది దాతలు ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వగా అందుకు సంబంధించిన రసీదులు లేవన్నారు. ఈవో అనుమతులు లేవు, కమిటీ అనుమతులు లేవు, ఈ డబ్బు ఎవరి దగ్గర ఉన్న విషయం కూడా లెక్క పత్రాలు లేవు, రాజగోపుర నిర్మాణం కూడా ఆగిపోయింది అన్నారు. కమిటీ చైర్మన్ రాజీనామా ఇచ్చాడన్నారు. సంబంధిత ఆలయ ఈవోపై కమిటీ చైర్మన్ పై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఎనిమిది కోట్ల దాతల విరాళాల్ని స్వామి పేరుతో డిపాజిట్ చేయించి అవినీతికి కారకులైన వారిపై చర్యలు తీసుకుని భక్తుల మనోభావాల్ని కాపాడాలని కోరారు.
మార్కాపురం ప్రాంతంలో లక్ష్మీ స్వామి దేవస్థానము దేవుడు పవిత్రమైన వ్యక్తి. కొన్ని లక్షల మంది దాదాపు ఇరవై మూడు మండలాల నుంచి పబ్లిక్ వస్తుంటారు, భక్తులందరూ కూడా. ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ ఎనిమిది ఏడు రెండు కోట్ల రూపాయలు ఈ రాజగోపురం నిర్మించడానికి డబ్బిచ్చింది. అందులో కామన్ గుడ్ ఫండ్ కింద ఆ డబ్బిస్తే దాతల నుంచి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఈ ఎనిమిది కోట్ల రూపాయల లెక్కపత్రం లేదు, ఎవడెంత ఇచ్చాడు, పేర్లు ఇచ్చారు తప్ప. నేను జనార్దన్ రెడ్డి అసిస్టెంట్ కమిషనర్ బేసిక్ లెటర్ పెట్టగా ఆయన వివరాలు పేర్లు ఇచ్చాడు తప్ప ఎవరు ఎంత ఇచ్చారు, వెంకటరాముడు ఎంత ఇచ్చాడు, లేదంటే మల్లికార్జున ఎంత ఇచ్చాడు, అంటే ఎక్స్ వైజెడ్ వాళ్ళు ఇచ్చిన వివరాలు ఇవి లేవు. కాబట్టి దీని మీద మేము ఏమంటున్నామంటే, రెండోది ఈ మొత్తం గోపుర రాజగోపుర నిర్మాణం మొత్తం కూడా అయిపోయింది.
కాబట్టి ఆగిపోవడానికి కారణం ఏంటి? రెండు, ఆ డబ్బు వచ్చే డబ్బు అంతా ఏమైంది? లెక్కపత్రాలు ఉన్నాయా? ఈ డబ్బంతా కూడా కమిటీ చైర్మన్ అకాల నేను రాజీనామా ఇచ్చి కూర్చున్నాడు. అంటే ఎండోమెంట్ ఈవో వచ్చేసి నాకు సంబంధం లేదని చెప్పేసి అందరూ ప్రకటిస్తున్నాడు. కాబట్టి దీని మీద వచ్చేసి మొత్తం జరిగిన ఫ్రాడ్ మీద, అవినీతి పైన విచారణ జరపని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మా ఆలోచన ఏమంటే రెండు కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగిందని, కాబట్టి రాజగోపాల్ నిర్మాణం అయిపోయిందని, కాబట్టి కమిటీ చైర్మన్గా రాజీనామా ఇచ్చాడు అకాల అతను. ఆ రాజీనామా కారణం ఏంటి, అతని మీద విచారణ జరపని, అంటే ఎండోమెంట్ ఈవో మీద కూడా విచారణ జరపని చెప్పేసి మొత్తం డబ్బంతా కూడా ఈ యొక్క కుంభకోణం మొత్తం కూడా బయటకు తీయమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దానికి ఈరోజు కలెక్టర్ గారు అర్జీ చేస్తున్నాము. ఇది కొన్ని లక్షల మంది భక్తుల యొక్క మనోభావాలతో ముడిపడ్డ వ్యవహారం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వచ్చేసి వెంటనే ఈ ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం వెళ్ళిపోయింది, ఈ ప్రభుత్వం మీద మొత్తం విచారణ జరిపి ఈవో పైన కమిటీ చైర్మన్ పైన చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తున్నాము.
సమాచార హక్కు చట్టం ఎంతో శక్తివంతమైందని, ఈ చట్టం ద్వారా సామాన్యుడికి ప్రశ్నించే వీలు కలిగిందని తర్లుపాడు మండల వ్యవసాయ అధికారి టి వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని వ్యవసాయ కార్యాలయంలో మండల వ్యవసాయ అధికారి టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో రాష్ట్ర సమాచార కమిషనర్ వ్యవసాయ శాఖ ఆదేశాల మేరకు సమాచార హక్కు చట్టంపై వ్యవసాయ సిబ్బందికి రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డి పిచ్చయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి మాట్లాడారు. సమాచార హక్కు చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, చట్టసభల్లో ఎంపీలకు ఎమ్మెల్యేలకు ఎంత హక్కు ఉందో ప్రజాస్వామ్యంలో సామాన్యుడికి అంతే హక్కు ఉందన్నారు. ఈ చట్టం ద్వారా సామాన్యుడికి ప్రశ్నించే వీలు కలిగిందన్నారు. ఏ పథకం పనిలో భాగంగా మంజూరైన విధి నిధులు, వాటి వినియోగం తదితర వివరాల గురించి తెలుసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీ సాహిల్, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కమిషన్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం సమాచార హక్కు చట్టంపై రెండు వేల ఐదు హక్కు చట్టంపై ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరికీ అందరికీ ఉద్యోగస్తులకి ఎటువంటి సమాచారాన్ని ఇవ్వగలుగుతారు, అలానే ప్రజలు కూడా ఎలాంటి సమాచారాన్ని అడగాలి పై అవగాహన కల్పించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అధికార యంత్రాంగంలో జవాబుదారీతనం తీసుకొని రావడం, అలానే అవినీతిని అరికట్టడం, అలానే ప్రభుత్వం వాటి విభా వాటి విభాగాలు ప్రజలకు అందుబాటులో ఉంటూ సమాచారాన్ని ఇవ్వడం గురించి వాళ్ళకి ప్రజలకు అలానే మన ఉద్యోగస్తులు కూడా వివరంగా విపులీకరించి చెప్పడం జరిగింది. దీంట్లో ఏ ఏ విభాగాలు ఉన్నాయి, సెక్షన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి వాటి టైం లైన్స్ ఎంత, అలానే ప్రజలు కూడా ఏ ఏ సమాచారం అన్న అడగ అడుగు అడగవచ్చు, అలానే దానికి సంబంధించి ఏవి ఇవ్వవచ్చు, ఏవి ఇవ్వకూడదు, ఇవ్వలేము, వాటికి టైం లిమిట్స్ ఎంత కూడా అందరికీ వివరించడం జరిగింది.
ప్రకాశం జిల్లా పొదిలిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నగర పంచాయతీ కమిషనర్ పూసలపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నాలుగవ సచివాలయం పరిధిలో ప్రజలకు అవగాహన కల్పించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల్ని ప్రజలకు వివరించారు. ప్రభుత్వ అధికారులు ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, ఏ సమస్య అయినా తన దృష్టికి తీసుకొస్తే తక్షణమే పరిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతిరావు, టీడీపీ నాయకులు కుద్దూస్, ఇమాంసా, ఓబుల్ రెడ్డి, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమము పొదిలి నందు నిర్వహించడమైంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి నూరు రోజులైన సందర్భంగా ఈ- ఈ నూరు రోజుల పాలన గురించి పాంప్లెట్ల ద్వారా ప్రజలకు తెలియజేయట, ప్రతి ఇంటికి స్టిక్కర్ సచివాలయ సిబ్బంది ద్వారా చేయటం జరుగుతుంది.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమాన్ని మండలంలోని ప్రజలు ప్రతి సోమవారం వినియోగించుకోవాలని కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ ని తిలకించారు. అనంతరం ప్రజల వద్ద నుండి ఆర్జీలు స్వీకరించారు. ఈ రోజు మొత్తం ఐదు ఆర్జీలు రాగా అందులో నాలుగు రెవెన్యూ శాఖకు సంబంధించినవి, ఒకటి మండల పరిషత్కు సంబంధించినవి వచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కొమరోలు తహసీల్దార్ దేవశెట్టి భాగ్యలక్ష్మి మాట్లాడారు. నూతన ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉందని, ప్రతి సోమవారం కూడా ఈ కార్యక్రమాన్ని తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహిస్తూ ఉన్నామని, అయితే మండలంలో ప్రజలు ఆర్జీ రూపంలో ఏ ప్రభుత్వ శాఖలో సమస్యలు ఉన్నాయో తెలపాలని, వాటిలో స్థానికంగా పరిష్కారం అయితే వెంటనే పరిష్కరిస్తామని, పరిష్కారం కాని వాటిని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి నర్సయ్య, వ్యవసాయ శాఖ అధికారి రాజ్యశ్రీ, గృహ నిర్మాణ శాఖ అధికారి కృష్ణారెడ్డి, anganwadi supervisor Vasanthakumari, junior assistant Ranganayakulu ఇతరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. N D A ప్రభుత్వం ప్రజలకు మంచి పరిపాలన అందిస్తోందని, ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు కృషి చేస్తూ ఉన్నారని జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సత్యనారాయణ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సారథ్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ డివిఎస్ నారాయణరావు ఆధ్వర్యంలో పట్టణంలోని ఏడు ఎనిమిది సచివాలయాల పరిధిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సత్యనారాయణ, పట్టణ అధ్యక్షులు డాక్టర్ మౌలాలి పాల్గొన్నారు. పూల సుబ్బయ్య కాలనీలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో కూటమి నేతలు, మున్సిపల్ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు ప్రతి గడపకు తిరుగుతూ వంద రోజుల ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి స్థానిక ప్రజలకు వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం గడప గడపకు వెళ్లి స్టిక్కర్ అంటించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సత్యనారాయణ మాట్లాడారు. పేదల ఆకలిని తీర్చే అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదని, సంక్షోభంలోనూ సంక్షేమ ఫలాలు అందిస్తున్న గొప్ప పరిపాలన దక్షుడు చంద్రబాబు అని కీర్తించారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారని, దీపావళి నాటికి ఉచిత గ్యాస్ సిలిండర్ అందించనున్నట్టు తెలిపారు. పెన్షన్ వెయ్యి పెంపు, ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ భోజనం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ సంక్షేమాన్ని అందిస్తూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ షేక్ మహమ్మద్ కాసిం, తిప్పడబోయిన కోటేశ్వరం, నేడిగా ఆంజనేయులు, మేడికొండ వెంకటేశ్వర్లు, పూసల ప్రసాద్, షేక్ కరీముల్లా, షేక్ కాసిం వలీ, సుబ్బరాయుడు, శ్రీరామ్ వెంకటేశ్వర్లు మరియు తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ఇది మంచి ప్రభుత్వం అనే నినాదం నినాదంతో వాడవాడలా ఇంటింటికి మన ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేసే విధంగా ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ పదమూడో బ్లాక్లో ఈరోజు వీళ్ళందరూ విశేషంగా హాజరై ఈ వంద రోజుల్లో మన ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యక్రమాలు, మెగా డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు వదలడం, అలాగే అన్నా క్యాంటీన్ మొదలుపెట్టడం, మూడు వేలున్న పెన్షన్ను నాలుగు వేలకు పెంచి ఒకటో తేదీ ఎట్టి పరిస్థితుల్లో ఉదయం ఆరు గంటలకే పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఏర్పాటు చేయడము, అలాగే ఉద్యోగస్తులకు ఒకటి నెల పర్ఫెక్ట్గా జీతాలు ఇవ్వడం, పెన్షన్దారులకు పెన్షన్లు ఇవ్వడము, ఈ మంచి కార్యక్రమాలతోటి ముందుకు పోతున్నాం. రేపు దీపావళితో దీపావళి రోజున స్త్రీ స్త్రీ కా స్త్రీలందరికీ కూడా మన యొక్క మహిళా లోకానికి సుఖం కోసము మూడు సిలిండర్లు ఫ్రీ అనే విధానాన్ని మనం తెచ్చిన పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. దీపావళికి మొట్టమొదటి సిలిండర్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అందులో తొందరగా తొందరలో అతి తొందరలోనే ఫ్రీ బస్సు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు పద్దెనిమిది వేల కార్యక్రమం కూడా మొదలవుతుంది, తొందరలోనే మొదలవుతున్నాయి. ఇవి చంద్రబాబు గారు తీసుకున్నటువంటి మంచి కార్యక్రమాలు. కూటమి ప్రభుత్వంతో జనసేన బీజేపీ కూటమితోటి ఏర్పాటైన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజా శ్రేయస్సు కోరే ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
బాల్య వివాహాల వల్ల ఆడపిల్ల ఆరోగ్యం దెబ్బతింటూ ఉందని, బాల్య వివాహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదని ప్రకాశం జిల్లా పొదిలి సిడిపిఓ సుధా మారుతి తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి ప్రభుత్వ పాఠశాలలో పోషణ మాసోత్సవాల సందర్భంగా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎక్కువ శాతం పిల్లలు ఎనిమియా వ్యాధితో బాధపడుతూ ఉన్నారని, సరైన పోషకాహారం లేక ఎక్కువ శాతం ఇబ్బంది పడుతున్నారని ఆమె తెలిపింది. అలాగే బాల్య వివాహాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, బాలికలకు చిన్న వయసులోనే వివాహం చేయడం వల్ల భవిష్యత్తులో వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ బాల్య వివాహాలు అడ్డుకట్ట వేయాలని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థుల చేత బాల్య వివాహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోమని హామీ తీసుకున్నారు. పోషణ ఆహారంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లు శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
గత ఒకటో తారీఖు నుంచి ఈ నెల రోజులు మేము ఒక పండుగ వాతావరణంలో పోషణ మాసోత్సవాలు జరుపుతున్నాం. ఈ మాసోత్సవాల్లో భాగంగా ముఖ్యంగా మేము తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఎనీమియా నివారణ. మన దేశంలో దాదాపుగా అరవై ఏడు శాతం మంది పిల్లలు కానీ తల్లులు కానీ ఎనీమియాతో బాధపడుతున్నారు. గ్రామాలలో అయితే ఈ సంఖ్య ఎక్కువగా ఉంది. అలాగే పోషణ లోపంతో బాధపడే పిల్లలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరికీ మన చుట్టుపక్కల దొరికే ఆహార పదార్థాల్లోనే ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. వాటన్నిటిని మనం సక్రమంగా వినియోగించుకోవడం వల్ల మంచి లాభాన్ని మనం పొందగలుగుతాం. అట్లాగే పిల్లల్ని లోపపోషణ నుంచి నివారించగలుగుతాము. తల్లులకు కూడా రక్తహీనత లేకుండా చేయగలుగుతాం అనే విషయాన్ని మేమందరికీ తెలియజేస్తూ మేము ప్రతి గ్రామంలోనూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకి వీళ్ళలో చైతన్యం కలిగిస్తే ఒక కుటుంబం మొత్తం చైతన్యం అవుతుందనే ఉద్దేశంతో ప్రతి స్కూల్లోనూ కూడా ఇటువంటి కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా పోషకాహార విలువలు కలిగిన ఆహార పదార్థాలు ఏమిటి, రక్తహీనతను తగ్గించే ఆహార పదార్థాలు ఏమిటి, వాళ్ళ గ్రామంలో చుట్టుపక్కల ఏమేమి దొరుకుతున్నాయనే విషయాన్ని తెలియజేస్తున్నాము. అంతకన్నా ముఖ్యంగా బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి కాబట్టి అటువంటి బాల్య వివాహాలు నిషేధించడంలో మన వంతు పాత్ర పోషించమని కూడా అందరినీ కోరుకుంటూ పిల్లలందరి చేత కూడా ఈ ప్రతిజ్ఞను చేయిస్తున్నాము. దీనిని మేము మొట్టమొదట ఇరవై తొమ్మిదో తారీఖు ఒంగోలులో శ్రీ నోబెల్ బహుమతి గ్రహీత శ్రీ కైలాస్ సత్యార్థి గారి చేత మొదటి సంతకం చేయించాము. అలాగే మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ అనేది మేము ప్రతి గ్రామంలోనూ తీసుకెళ్తున్నాము. మా వంతు చిన్న ప్రయత్నంగా ఈ బాల్య వివాహాల నిరోధానికి మరియు పోషకాహార లోప నివారణకి కూడా మా వంతు మేము కృషి చేస్తున్నాము. ఈ విషయంలో మాకు మీరందరూ కూడా సహకరించి మాతో పాటు మీరు కూడా చేయకలపవలసిందిగా కోరు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పొలం పిలుస్తోంది అనే కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగు నుండి ప్రారంభిస్తున్నట్లు తర్లుపాడు మండల వ్యవసాయ అధికారి టి వెంకటేశ్వర్లు తెలిపారు.
మనకి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి మంగళ బుధవారాల్లో వ్యవసాయ వాటి అనుబంధ శాఖలు, శాస్త్రవేత్తలు, ప్రజాప్రతినిధులు అంతా కలిసి ఈ పొలం బాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో రైతులకు ఆధునిక వ్యవసాయ సాంకేతిక సమాచారాన్ని, పరిజ్ఞానాన్ని చేరవేయడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అలానే వ్యవసాయ అనుబంధ శాఖల పనితీరుపై అవగాహన కలిగించడం కోసము, అలానే క్షేత్ర సమస్యలకు అక్కడే పరిష్కారం సూచించడం కోసం, అలానే తక్కువ పెట్టుబడి పెట్టుకుంటూ ఎక్కువ ఉత్పత్తులు వచ్చే విధంగా లాభదాయకమైన వ్యవసాయాన్ని పెంపొందించడం కోసం ఈ పొలం పిలుస్తున్న కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయాన్నే పది గంటలకి అంతా వ్యవసాయ అనుబంధ శాఖల వారు పొలంలో రెండు గంటల పాటు పొలాన్నంతా పరిశీలించి వాటిలో ఉన్నటువంటి చీడపీడలు కానీ వాటికి సంబంధించినటువంటి శాంపుల్స్ తీసుకుని వచ్చి గ్రామంలో రచ్చబండ దగ్గర కానీ లేకపోతే ఆర్ఎస్కే దగ్గర కానీ కూర్చొని దానిపై శాస్త్రవేత్తల సమక్షంలో దానికి ఎటువంటి సలహాలు తీసుకుంటూ ఆదాయాన్ని పెంపొందించే విధానంలో దీన్ని చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ మధ్యకాలంలో మనకి సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి. దీనివల్ల చాలా మంది ప్రజలు అవగాహన లేక వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారని దర్శి సబ్ ఇన్స్పెక్టర్ మురళి పేర్కొన్నారు.
ఈ మధ్యకాలంలో మనకి సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి. దీనివల్ల ప్రజలు చాలామంది అవగాహన లేక వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి దయచేసి అందరూ గమనించండి. ఈ ఆన్లైన్ మోసాలు ఎలా ఉంటాయంటే, మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీకు ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి, లేదా క్రెడిట్ కార్డు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ యొక్క ఫోన్కి కొన్ని మెసేజ్లు వస్తాయి, లేకపోతే లింక్ వస్తుంది, ఆ లింకును టచ్ చేయండి, లేదా ఓటీపీ చెప్పండి, లేదా ఆన్లైన్లో మేము ఫలాని వస్తువు అమ్ముతున్నామని కానీ లేదా కొంటున్నామని కానీ ఏదైనా సరే ఈ ఆన్లైన్లోనే కొన్ని ఫోన్ కాల్స్ మీకు వస్తాయి, కొన్ని మెసేజ్లు వస్తాయి, కొన్ని లింక్స్ వస్తాయి. దయచేసి ఎవరు కూడా ఆ ఫోన్ కాల్స్కి రెస్పాండ్ అవ్వద్దు. ఒకవేళ మీరు ఫోన్ ఎత్తినా సరే వాళ్ళు చెప్పేటటువంటి సమాచారాన్ని, వాళ్ళు అడిగేటటువంటి ఓటీపీలను కానీ మెసేజ్లను కానీ మీరు వాళ్ళకి ఇవ్వద్దు దయచేసి.
ఇరవై సంవత్సరాలుగా భూమిలో ఉన్న వారి భూములను ఫ్రీ హోల్డ్ చేయకుండా పోరంబోకు వాగు పోరంబోకు భూములను ఫ్రీ హోల్డ్ చేశారని, స్కామ్ చేసిన రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకుని భూమి సాగులో ఉన్న వారికి న్యాయం చేయాలని బుడ్డపల్లి గ్రామ రైతులు కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం నందు తర్లుపాడు మండలం బుడ్డపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు ఫ్రీ హోల్డ్ భూములపై విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని నిరసన తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ సహతిత్ వెంకట్ త్రివినాగ్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడారు. గత నలభై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నట్లు తెలిపారు. పెద్దల నుండి వ్యవసాయం చేసుకుని పట్టా పాస్ పుస్తకాలు తీసుకున్నట్లు తెలిపారు. కానీ సంబంధిత రెవెన్యూ శాఖ అధికారులు ఎకరాకు ముప్పై వేల చొప్పున వసూలు చేసి పశువుల పోరంభోగు, వాగు పోరంభోగు ఫ్రీ హోల్డ్ చేశారని తెలిపారు. ఈ స్కామ్లో ముఖ్య పాత్ర పోషించిన రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ను కోరినట్లు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో బండారు ఆంజనేయులు, సంధ్యాల సుబ్బారావు, అంగిరేకుల చిన్న గురయ్య, దేవన్ల ఏడుకొండలు, బత్తుల రామయ్య, నంద్యాల పెద్దకాశయ్య, దస్తగిరి చిన్న వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
నాది నలభై సంవత్సరాలు ఫ్రీ హోల్డ్ అయ్యి నలభై సంవత్సరాలు నా పట్టా వచ్చి నా పట్టా భూమిని పక్కన పెట్టి అంతా రెండు మూడు సంవత్సరాలు అసైన్మెంట్ భూములు, తర్వాత ఈ పోరంబోకు భూములు ఇవన్నీ ఫ్రీ హోల్డ్ చేశారు. నలభై సంవత్సరాలు నాది పట్టా ఉంటే నాది ఫ్రీ హోల్డ్ చేయకుండా పక్కన పెట్టేశారు. నన్ను డబ్బులు అడిగారు, ఎకరాకు ముప్పై వేలు, నాకు లేవు అని చెప్పన్నా, నా జైలు వీళ్ళందరూ చేసి పెట్టారు. ప్రభుత్వం వారు నాకు విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
ఉడ్డపల్లిలో బీసీ కాలనీలో నూట నూట ముప్పై ఏడు బై ఐదులో వేరే వాళ్ళ పేరు మీద ఉన్న భూమిని వేరే వాళ్ళ పేరు మీద ఉన్న భూమిని బత్తుల పిచ్చయ్య సర్పంచ్ గారు ఉన్నప్పుడు మాకు ఇల్లు వేసుకోమని వాళ్ళ కాడ కొని మాకు ఇచ్చాడు.
ఒకటి ఆరు ఒకటి ఆరు సెంట్లు, ఎకరా ఆరు సెంట్లు
అది ఇప్పుడు కబ్జాదారులపై కన్నుబడి దాన్ని ఫ్రీ హోల్డ్ చేయించుకున్నారు. ఇప్పుడు సామేలు అనే వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఫ్రీ హోల్డ్ చేయించుకున్నారు.
రిజిస్టర్
తమ్మిశెట్టి ఏడుగొండలు అతని పేరు, సన్న చిన్న పిచ్చయ్య చిన్న కోటయ్య, అతను ఫ్రీ హోల్డ్ చేయించుకున్నాడు.
చిన్నపాట.
తక్షణమే గవర్నమెంట్ వాళ్ళు స్పందించి మాకేదన్నా న్యాయం చేకూర్చమని కోరుతున్నాము.
ప్రకాశం జిల్లా దోనకొండ మండలం ఎర్రబాలెం గ్రామంలో మూడు ప్రాంతాల వారు నీరు లేక ఇబ్బందులు పడుతున్నట్లు సిపిఎం పార్టీ చిరుపల్లి అంజయ్యతో విన్నవించుకున్నారు. ఎర్రబాలెం ఊర్లో డీ బోర్డు చెడిపోయి నలభై రోజులు కావస్తున్నా పట్టించుకునేవారు లేరు అంటూ వాపోయారు. కృష్ణసాయి నగర్లో ఐదు బోర్లు ఉన్నా ఒక బోరింగ్ కూడా పనిచేయట్లేదు. అంతేకాకుండా క్రిస్టియన్ పాలెంలో నీటి కొరకు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, చేతిపంపు బోరింగులు కూడా చెడిపోవడం జరిగిందని కొంతకాలంగా అధికారులకు ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా ఫలితం లేదంటూ సిపిఎం నేత చిరుపల్లి అంజయ్యకు తమ బాధ వెళ్లగట్టారు. తక్షణమే ప్రభుత్వం వారు అధికారులు స్పందించి నీరు అందించాలని, లేకుంటే ధర్నాలు నిర్వహించవలసి వస్తుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ సిరుపల్లి అంజయ్య మండల కన్వీనర్ మాట్లాడారు. అధికారులు ప్రజాప్రతినిధులు త్వరగా స్పందించి ఎర్రపాలెంలోని ప్రజల యొక్క నీటి సమస్యను తీర్చాలని, నీటి సమస్యను పెట్టకపోతే ఎర్రపాలెం గ్రామానికి చెందిన మూడు ప్రాంత ప్రజల్ని సమీకరించి ఆందోళన చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ప్రకాశం జిల్లా కురిచేడు నుండి పల్నాడు జిల్లా వినుకొండకు వెళ్లే ఆర్అండ్బి రోడ్డులో వెంకాయపాలెం వద్ద గల పెద్ద గుంత వల్ల ద్విచక్ర వాహనదారులు నిత్యం యాక్సిడెంట్లకు గురవుతున్నారు. రోజుకు కొన్ని వేల వాహనాలు తిరిగే ఈ రహదారి రిపేర్ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోకపోవడంతో వెంగాయపాలెం వద్ద గల ఈ గుంత ద్వారా నిత్యం జరిగే ప్రమాదాలను చూసి చెలించిన కురిచేడుకు చెందిన పాత ఇనుము కొట్టు మస్తాన్, మోటార్ బైకు చెందిన కన్సల్టెన్సీ దర్గారెడ్డి, మెకానిక్ హుస్సేన్లు ఈ గుంత వద్ద జరుగుతున్న ప్రమాదాలు అరికట్టుటకు సొంత వాహనం ఏర్పాటు చేసుకుని దూరం నుండి తారు కంకర కావాల్సిన మెటీరియల్ తీసుకొచ్చి పెద్ద గుంతను పూడ్చారు. గత కొంతకాలంగా ఈ గుంత వద్ద ఎంతో మంది ద్విచక్ర వాహనదారులు ప్రమాదానికి గురయ్యారు. ఈ గుంత వద్ద జరిగే ప్రమాదాలను అరికట్టాలని చేసిన ఈ పనిని చూసిన పలువురు వాహనదారులు మరియు స్థానికులు వారిని అభినందించారు. ఎర్రగొండపాలెంలో సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో హఠాత్తుగా కురిసిన వాన గంటపాటు కురిసింది. రోజంతా ఎండ ఉక్కపోతతో సతమతమైన ప్రజలు వర్షపు జల్లులతో ఉపశమనం పొందారు. వేసవి తీవ్రత అధికంగా ఉండే రోహిణి కార్తె కన్నా మించి మండుతున్న ఎండలకు అకాల వర్షం, చల్లటి గాలులతో ప్రజలకు ఉపశమనం లభించింది. ఉరుములు మెరుపులతో ప్రారంభమైన వర్షం కొద్దిసేపు ఊరి మీద కురిసింది. పట్టణంలోని పలు వీధులు జలమయంగా మారిపోయాయి. గత కొన్ని రోజులుగా రైతులు పొడి దుక్కిలో పొగాకు నారు నాటి కోసం వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. మరికొన్ని చోట్ల కంది, ఉలువ, ఆముదం, మినుములు వేసి మంచి గట్టి వర్షం ఒకటి కురవకపోతుందా అంటూ ఎదురు చూసే పరిస్థితి. అయితే హఠాత్తుగా ఉరుములతో కురిసిన వర్షం ఊరి మీద పడడంతో రైతులు ఉసురుమంటున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణానికి చెందిన ఎంబీబీఎస్ విద్యార్థి హర్షదీప్ మారేడుమిల్లి జలపాతం వద్ద గల్లంతైన సంఘటన ఆదివారం చోటు చేసుకుంది. తన మిత్రులతో కలిసి మారేడుమిల్లి జలపాతానికి వెళ్లారు. సరదాగా స్నానం చేస్తున్న సమయంలో ఒక్కసారిగా భారీ వర్షం పడడంతో నీటి ప్రవాహం ఎక్కువైంది. నీటి ఉధృతికి ఈత కొడుతున్న ఐదు మంది గల్లంతయ్యారు. గల్లంతైన ఐదు మందిలో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. మరో ముగ్గురి ఆచూకీ లభించలేదు. గల్లంతైన వారిలో హర్షదీప్ ఉన్నారు. స్థానిక పోలీసులు గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. తన కుమారుడు గల్లంతైన విషయం తల్లిదండ్రులకు తెలియడంతో హుటాహుటిన మారేడుమిల్లి జలపాతం వద్దకు బయలుదేరి వెళ్లారు. దీంతో కుటుంబ సభ్యుల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.